Hi friends, welcome back to our shop Santosh Sarees and Readymades అండి. షాప్ అడ్రస్ వచ్చేసి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ ఇరవై తొమ్మిది. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. ఇవాళ అన్నీ కూడా మీకు రెగ్యులర్ వేర్ వేసుకోవటానికి స- నైరా కట్లు, అంబరిల్లాలతో మీ ముందుకు వచ్చామండి. ఇవన్నీ ఆఫర్ ప్రైస్ కింద only two forty nine rupees మాత్రమే. నిజంగా అండి, మిరాకిల్గా ఉంది కదా. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. నేను ఫ్యాబ్రిక్ కూడా చెప్తాను. ఇది వచ్చేసి మీకు ఎల్ సైజ్ వస్తుంది, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్ కింద బ్లాక్ కలర్తో మెరూన్ కలరు థ్రెడ్తోను ప్లస్ మీకు సీక్వెన్స్ వర్క్తోను చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి అంబ్రిల్లా ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి మీకు only two forty nine rupees మాత్రమే. ఇవాళ వీడియోలో పెట్టి అయినా సరే only two forty nine rupees మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ రేయాన్ అండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ మీకు అంబ్రిల్లా ప్యాటర్న్, పింక్కి వైట్ కలర్ చిన్న చిన్న మామిడి పిందెల్లా ఇచ్చాడు కాబట్టి చాలా బాగుంది. రెగ్యులర్ ఎక్సెల్ అది. ఇది వచ్చేసి డబల్ ఎక్సెల్ సైజ్ అండి. మీకు సైజ్ మీకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. చూడండి, క్లాత్ అయితే మీకు ఖాదీ కాటన్ టైప్లో ఉందండి. విత్ పాకెట్ ఉంది. ఇగోండి, పాకెట్ ఉంది. ఇంక పాకెట్ ఏదైనా ఉంటే ఉంది అని చెప్తాను. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ ఫ్యాబ్రిక్ అయితే. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి డబల్ ఎక్సెల్ సైజు. నేనైతే ప్రతిదీ మెన్షన్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు చాలా బాగుంది కదా. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. ఇదైతే ఇక్కత్ ప్యాటర్న్ మోడల్లో ఉందండి. చాలా బాగుంది. అంబ్రిల్లా గీరా కూడా చాలా పెద్దది వచ్చింది. సైజ్ వచ్చేసేసి డబల్ ఎక్స్ఎల్ సైజు. మీరు బాగా వినండి, సైజెస్ కూడా నేను మీకు మెన్షన్ చేస్తున్నాను. ఇది ఎక్స్ఎల్ అని ట్యాగ్ వచ్చిన ఎల్ వాళ్ళే తీసుకోండి, ఎందుకంటే మెజర్మెంట్ చాలా చిన్నగా ఉంది. ఎల్ సైజ్ అండి. గీరా చాలా ఇచ్చాడు. Pure rayon cloth with pocket pocket pure rayon అండి. మీకు బాందిని స్టైల్లోనే చాలా బాగా హైలైట్ చేశాడు కలర్ కాంబినేషన్. ఇందులో అయితే కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి వైన్ కలర్, ఇదిగోండి blue colour, black colour, four colours ఉన్నాయండి. ఇది వచ్చేసి మీకు ఎల్ సైజు, ఎవ్వరు మిస్ చేసుకోకండి. Only two forty nine rupees మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు double X L size, three by fourth hands వస్తుంది. చిన్న చిన్న లీఫీ డిజైన్స్తో చాలా బాగా హైలైట్ చేసి మీకు గీరా కూడా చాలా పెద్దది ఇచ్చాడు. విత్ పాకెట్ వస్తుందండి. ఇగోండి, పాకెట్, సెల్ఫ్ పాకెట్ వస్తుంది. చాలా పెద్ద పాకెట్ ఇచ్చాడు. ఇది వచ్చేసి మీకు డబల్ ఎక్స్ఎల్ సైజు.
Only two forty nine rupees మాత్రమే. ఆల్ ఇండియా వేజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. సింగిల్ పీస్ అయినా కూడా మీకు కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. చూడండి, క్లాత్ ఎంత బాగుందో కదా, నాకైతే భలే బాగా నచ్చింది. ప్యూర్ క్రేప్ టైప్, అదొక రకమైన క్లాత్ అండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడో. ఇందులో మీకు వచ్చేటప్పటికి కలర్స్ ఉన్నాయి. డబల్ ఎక్స్ఎల్ సైజులో ఓన్లీ టూ ఫార్టీ నైన్ రూపీస్లో ఇంత తక్కువ మార్జిన్లో మీకు ఎక్కడా దొరకని స- ఇదిగోండి, సైజెస్లో కానీ మోడల్స్ కానీ double X L size five colours chart ఉందండి. ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఓన్లీ మీకు టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ వస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. మీకు గీరా కూడా చాలా పెద్దదిగా వచ్చింది. టూ ఫార్టీ నైన్ రూపీస్లో ఇక్కత్ ప్యాటర్న్ చాలా అంటే చాలా బాగుంది. ఎవ్వరు మిస్ చేసుకోకండి. దీంట్లో వచ్చేటప్పటికి ఇంకొక కలర్ వచ్చి ఇగోండి, చాక్లెట్ కలర్ కదా, మీకు చాలా బాగుంది చాక్లెట్ కలర్. ఇది వచ్చేసి ఎక్సెల్ ప్యాటర్న్లో only two forty nine rupees మాత్రమే. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మీకు డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. ఫ్లోరల్ డిజైన్లో నిజంగా చాలా బాగుందండి. ఇవన్నీ కూడా మీకు రెగ్యులర్ వేరు, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి. ఈ కలర్ చూడండి, నెమలతో చాలా బాగా హైలైట్ చేసి మస్టర్డ్ ఎల్లోకి మెరూన్ కలర్ కాంబినేషన్, లోపల హ్యాండ్స్ ఉంటాయి. ఎం సైజ్ తీసుకోండి, ఎం వాళ్ళు మాత్రమే తీసుకోండి. దీంట్లో వచ్చేటప్పటికి కలర్ కాంబినేషన్ కూడా ఉంది. ఇదిగోండి, ఇంకొక కలర్ వచ్చేసి ఈ కలర్ ఉంది. ఇది ఎం సైజ్ అండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇది వచ్చేసి M size, only two forty nine rupees మాత్రమే. ఇది వచ్చేసి మీకు ఎల్ సైజ్ వస్తుందండి. లీఫీ డిజైన్స్తో త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చాడు. ఇది వచ్చేసి రేయాన్ క్లాత్ వస్తుంది. యోక్పాట్ దగ్గర చిన్న చిన్న బాల్స్ లాగా ఇచ్చాడు. మీకు గీరా కూడా చాలా పెద్దదిగా ఉంటుంది. చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్కి వైట్ ఇచ్చేటప్పటికి వీటిల్లో కలర్స్ వచ్చేసి యాష్ కలర్ ఉంది. ఇగోండి, వైన్ కలర్, బచ్చల పండు షేడ్ అంటారు కదా, ఆ కలర్ ఉంది. ఇంకొకటి వచ్చేటప్పటికి బులుగు. నాలుగు కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఎల్ సైజ్ వాళ్ళు మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇంత తక్కువ ప్రైస్లో, ఇంత తక్కువ రేట్లో మీకు ఎక్కడా దొరకవు. చాలా అంటే చాలా బాగున్నాయి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి. ఆల్ ఇండియా వేజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. ఓన్లీ మీకు టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి ఎమ్, ఎల్ వాళ్ళు ఎవరైనా తీసుకోండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి మీకు కాలర్ నెక్ ఇచ్చి చాలా బాగుంది, ఆరెంజ్ కలర్ వైట్ కలర్తో. ఇది వచ్చేసి మీకు టై అండ్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. టాప్ అయితే చాలా బాగుంది. మంచి యాంకిల్ లెంత్ లెగ్గిన్ కనుక పేరప్ చేస్తే చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసరికి డబల్ ఎక్సెల్ సైజ్ అండి. మీకు హ్యాండ్స్ లోపల ప్రొవైడ్ ఉంటుంది. యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి కిందంతా కూడా మీకు ఫాయిల్ ప్రింట్ ఇచ్చాడండి. ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు double X L size only two forty nine rupees మాత్రమే. ఇలాంటి అమేజింగ్ ప్రైజెస్లోను ఇంత మంచి ఫ్యాబ్రిక్లో మీకు వస్తున్నప్పుడు ఎవరు మిస్ చేసుకోకండి. ఇది ప్యూర్ కాటన్ అండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చాడు. యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి బటన్స్ ఇచ్చాడు. ఇది వచ్చేసి డబల్ ఎక్సెల్ సైజు. నేను ప్రతిదీ కూడా మీకు రేట్లు కూడా మెన్షన్ చేస్తున్నాను. మీకు దీని కలర్స్ ఉన్న వాటిల్లో కలర్స్ పెడుతున్నాను. చాలా అంటే చాలా బాగుంది చూడండి. టూ కలర్స్ కూడా చాలా బాగుంది. ఇది ప్యూర్ కాటన్ అండి. డబల్ ఎక్సెల్ సైజు వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోకండి. Only two forty nine rupees మాత్రమే. బచ్చల పండు షేడ్లో చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది. గీరా కూడా బాగా ఇచ్చాడు. లోపల వచ్చేసి హ్యాండ్స్ ప్రొవైడ్ ఉంటుంది. ఇది మోడల్ వచ్చేసి చాలా బాగుంది. ఇది ఎల్ సైజ్ అండి. నేను సైజెస్ కూడా మెన్షన్ చేస్తున్నాను. ఓన్లీ టూ ఫార్టీ నైన్ రూపీస్తో ఇంత ఆఫర్ ప్రైస్ కింద ఇంత గీరాతోనూ మోడల్స్తోనూ నేను మీ మీ ముందుకు తీసుకొచ్చాము. ఇవన్నీ కూడా ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి ఎల్ సైజ్ అండి. చాలా బాగుంది. నైరా red colour, Rama green, navy blue కలర్తో యోక్ పార్ట్ అంతా డిజైన్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి నైరా కట్టు చాలా బాగుంది. ఈ మోడల్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎవరు తీసుకుంటారో కానీ వేసుకున్న వాళ్ళు చాలా బాగుంటారు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి ఇది రేయాన్ క్లాత్ వస్తుంది. కింద చిన్న చిన్న ఫ్రిల్స్ లా ఇచ్చారు చూడండి. ఫ్రాక్ లుకింగ్లో చాలా బాగుంది. గీరా కూడా అంతే సేమ్ పెద్దది ఇచ్చాడండి. చూడండి, లాంగ్ లెంత్ టాప్ లా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఎక్సెల్ సైజు, ఎవరు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి డబల్ ఎక్సెల్ సైజులో మీకు హ్యాండ్స్ లోపల ఉంటాయి చూడండి. యోక్ పార్ట్ దగ్గర అంతవరకు మీకు లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాడండి. ఇదిగోండి, మీకు గీరా కూడా చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుందండి. మోడల్ వచ్చి కలర్ కాంబినేషన్ యాష్ కలర్కి మా వైట్ కాంబినేషన్ ఇచ్చేటప్పటికి, ఇది వచ్చేటప్పటికి ఎల్లోకి మెరూను బ్లాక్ కాంబినేషను. ఇది నైరా కట్టు, ఎల్ సైజ్ వస్తుంది. L size only two forty nine rupees మాత్రమే. ఇది చూడండి ఎంత బాగుందో. ఈ డిజైనే చాలా డిఫరెంట్గా ఉందండి. వైట్ కలర్ మీద చాలా ఆనియన్ కలరు, మీకు రామా గ్రీన్ కలర్తోను బ్లాక్తోను చాలా బాగా హైలైట్ చేశాడు. యోక్ పార్ట్ అంతా కూడా చాలా అంటే నీట్గా రెగ్యులర్ వేర్ కదా చాలా బాగుంటాయి. ఇవన్నీ ఆఫీస్ వేర్ కూడా ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలా ఉంటాయి. ఇది వచ్చేటప్పటికి మీకు X X L size, double X L size, double X L size అని విత్ పాకెట్ వస్తుంది మీకు. కలర్స్ కూడా ఉన్నాయి వీటిల్లో. కలర్స్ చూద్దాము.
కలర్స్ లేవా? సింగిల్ కలర్ అండి. ఇది వచ్చేసి మీకు డబల్ ఎక్స్ఎల్ సైజ్, ఎవ్వరు మిస్ చేసుకోకండి. బాందిని సైజ్ మోడల్, అన్ని డిజైన్ల నుండి బాందిని లేకపోతే ఎలా? ఇది వచ్చేసి బాందిని డిజైన్, డబల్ ఎక్స్ఎల్ సైజు. మీకు రెగ్యులర్ వేర్ ఆఫీస్ వెళ్తే చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ అండి. నిన్న నాకు చాలామంది కూడా కాటన్లో ఫ్రాక్స్ చేయండి అని అడిగారు. ఇది డబల్ ఎక్స్ఎల్ సైజులో ఫ్రాక్ కాటన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది రేయాన్ కదమ్మా, రేయాన్ ఫ్యాబ్రిక్. మీకు ప్రతిదీ కూడా యోక్ పార్ట్ దగ్గర లైనింగ్ ప్రొవైడ్ ఉంటుందండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. ఇదిగోండి, గీరా కూడా చాలా పెద్దదిగా ఇచ్చాడు, చాలా బాగుంది. ఇదిగోండి, యోక్ పార్ట్ దగ్గర బటన్స్ కూడా చాలా బాగా హైలైట్ చేసి మీకు ఇందులో వచ్చేటప్పటికి త్రీ కలర్స్ ఉన్నాయండి. ఎక్సెల్ సైజు చాలా బాగున్నాయి. మీరు ఎ- ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలాగా రెగ్యులర్ వేర్కైతే ఈ రేటుకి ఇంత తక్కువ మార్జిన్లో ఎవ్వరు మీకు ఎవ్- ఎక్కడ దొరకని డిజైన్లతోనూ రేటుతోనూ మేము మీ ముందుకు వచ్చాము. Only two forty nine rupees మాత్రమే. ఫ్రెండ్స్, డబల్ ఎక్స్ఎల్ సైజులో యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ రాణి కలర్తో త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి మీకు సైడ్ కట్టుకోవటానికి రోప్స్ ఇచ్చి గీరా కలర్, గీరా చాలా పెద్దది ఇచ్చాడు. ఇది వచ్చేటప్పటికి దీంట్లో కలర్స్ ఉన్నాయి. డబల్ ఎక్స్ఎల్ సైజు ఇదిగోండి చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా మీకు దగ్గరగా చూపిస్తున్నాను. రేయాన్ క్లాత్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. Only two forty nine rupees మాత్రమే. Single piece all India wise ఎక్కడికైనా కొరియర్ చేయబడుద్ది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. ఇది వచ్చేసి ఎం సైజ్ అండి. యోక్ పార్ట్ అంతా కూడా ఒరిజినల్ మిరర్తో, నెక్ కూడా ఒరిజినల్ మిరర్తో చాలా బాగా హైలైట్ చేసి ఫ్లోరల్ అంతా కూడా రామా డిజైన్ కలర్తో చాలా బాగా లీఫీ డిజైన్తో. ఇది వచ్చేసి ఇక్కత్ ప్యాటర్న్లో కింద ఫ్రాక్ లుకింగ్ ఇచ్చాడు. M size only two forty nine rupees మాత్రమే. ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ అంట చెప్పుకునే వాళ్ళు కన్నా కూడా ఇంకా తక్కువ ప్రైజెస్తో మేము మీ ముందుకు వచ్చాం. డబల్ ఎక్స్ఎల్ సైజు ఇక్కత్ ప్యాటర్న్తో చాలా అంటే చాలా బాగుందండి. బాగా గీరా కూడా బాగా ఇచ్చాడు. కలర్ కాంబినేషన్ కూడా నిజంగా నాకు భలే బాగా నచ్చింది. ఈ కలర్ ఎవరు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇగోండి, మీకు త్రీ కలర్స్ ఉన్నాయి, మూడు కూడా డబల్ ఎక్స్ఎల్ సైజు. చాలా అంటే చాలా బాగుందండి. రెగ్యులర్ వేర్కి ఆఫీస్ వేర్లకి చాలా బాగుంటాయి. ఇది వచ్చేటప్పటికి చూడండి, చాక్లెట్ కలర్తో చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి గీరా కూడా మీకు చాలా బాగా ఇచ్చాడు. ఎల్ సైజ్ అండి. ఎల్ సైజ్ వాళ్ళు ఎవరు మిస్ చేసుకోవద్దు. విత్ పాకెట్ వస్తుంది. పాకెట్ ఉంటే పాకెట్ ఉందని చెప్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇది కలర్ ఏం కలర్ అంటారు విజయ? గోల్డ్లోనే ఎల్లోలోనే షేడ్, సపోటా షేడ్ చాలా బాగుందండి. నిజంగా నేను ఫోన్లో తీస్తుంటేనే చాలా బాగుంది అనిపించింది కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మీకు L size only two forty nine rupees మాత్రమే.
ప్రతి సైజెస్ కూడా ఉన్నాయండి. ఇది డబల్ ఎక్స్ఎల్ సైజు. హ్యాండ్స్ లోపల ఉంటాయి. మీకు యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్తో వర్క్ కంటిన్యూ చేసి ఇక్కడ ఫ్లోరల్ డిజైన్ ఇచ్చి అంబ్రిల్లా ప్యాటర్న్ ఇచ్చాడు. చాలా బాగుంది. రేయాన్ క్లాత్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు ప్రతిదీ కూడా మేము మెన్షన్ చేసి, ఇది పాప్కార్న్ ఫ్యాబ్రిక్ అంటారు కదా, అదండి. యోక్ పార్ట్ అంతా కూడా మీకు ఒరిజినల్ మిర్రర్తో ఆలియాతో ఆలియా లాగా చాలా డిఫరెంట్గా చేశాడు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇస్తాడు. గీరా చాలా పెద్దది ఇచ్చాడు. ఇది వచ్చేటప్పటికి only two forty nine rupees మాత్రమే. హోల్సేల్ ప్రైజెస్ కన్నా కూడా చాలా తక్కువ ప్రైస్లో మేము మీ ముందుకు తీసుకొచ్చాం. ప్రతి టాప్ మీకు క్లాత్ కానీ, మీకు సైజెస్ కానీ, రేట్లు కానీ మెన్షన్ చేసామండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు చాలా యూజ్ అయ్యే కలెక్షన్ మేము మీ ముందుకు తీసుకొచ్చామండి. ఇవే కనుక మీకు ఇంత తక్కువ మార్జిన్కి, ఎక్కడా రాని మార్జిన్తో మేము మీ ముందుకు తీసుకొచ్చాం. చాలా బాగున్నాయి. ఇవే మీకు నీడ్ ఉంటే ఓకే, లేదు ఇది ఎవరికైనా నీడ్ ఉంది అంటే ప్లీజ్ ఫ్రెండ్స్, వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.